చందు చేసిన అప్పుగురించి రామరాజుకి చెప్పేసిన సేటు నిజం తెలిసిపోయిందని ఊహించని నిర్ణయం తీసుకున్న చందు షాక్లో వల్లి. నిజంగానే సేటు రామరాజుకి నిజం చెప్పేశాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక చందుకైతే సేటు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక చందు సేటు ఫోన్ చేయడంతో ఏం చెయ్యాలో తోచక ఫోన్ అయితే లిఫ్ట్ చేయకుండా అలా పక్కన పెట్టేస్తాడు. అలా పక్కన పెట్టేసి అలా మౌనంగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక వల్లి అయితే, బా ఎవరో నీకు ఫోన్ చేస్తున్నారు బా అని అంటూ అక్కడికి వస్తుంది. ఎవరో కాదు, నేను అప్పు చేసిన సేటు ఫోన్ చేస్తున్నాడు. 10 లక్షలు ఇవ్వమని ఇప్పుడు నన్ను అడుగుతాడు. నేను ఆ 10 లక్షల గురించి అతనికి ఎటువంటి సమాధానం చెప్పాలి అని చందు అయితే వల్లిని నిలదీస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితిలో నేనున్నాను. నా దగ్గర అప్పు చేసి అంతా కూడా బాగానే ఉన్నారు. తీసుకున్న నువ్వు డబ్బులు వాడుకొని మీ అమ్మా నాన్న అందరూ కూడా ఇప్పుడు బాగానే ఉన్నారు. అప్పులు పాలైపోయాము, 6 నెలల వరకు డబ్బులు అందవని చావు కబురు చల్లగా చెప్పినట్టు చెప్పింది మీ అమ్మ. ఇప్పుడు నేనే కదా పాతాళంలోకి కృంగిపోయేది. ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు తోచడం లేదు అని అంటూ చందు అయితే బాధపడుతూ ఉంటాడు. అదేంటి బా, వాళ్ళ పరిస్థితి బాగోలేదు కదా, అందుకని ఇవ్వలేకపోతున్నామని చెప్పారు కదా అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక పరిస్థితి బాగున్నప్పుడు డబ్బులు ఇచ్చేసి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. మన పెళ్ళయ్యి 2 నెలలు అవుతుంది, ఇప్పుడు ఆ వాళ్ళు అప్పుల పాలయ్యారు. అదే పెళ్ళైన 10 రోజులకి ఇస్తామన్నా సమయానికి డబ్బులు ఇచ్చేస్తుంటే ఇప్పుడు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటాడు చందు అయితే. అది కాదువా అది అని అంటూ ఉంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని గట్టిగా చందు అయితే వల్లిని తిడతాడు. దాంతో ఇక వల్లి అయితే బయటికి వచ్చేస్తుంది. తరువాత ఇక సేటు అయితే ఈ చందు డబ్బులు ఎగ్గొట్టేటట్టే కనిపిస్తున్నాడు. ఇక ఈసారి ఈ చందు మాటలు అస్సలు కూడా నేను నమ్మకూడదు, వెంటనే ఈ విషయాన్ని రామరాజుకి చెప్పి తీరాల్సిందే అని సేటు అయితే రామరాజుకి నిజం చెప్పాలని బయలుదేరుతాడు. ఇంతలో మిల్లు దగ్గర నుంచి రామరాజే డైరెక్ట్గా రోడ్డు మీద వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సేటు రామరాజు ఇద్దరూ కూడా ఒకరికొకరు ఎదురు పడతారు. నమస్కారం సేటు అని అంటూ నమస్కారం చేసి రామరాజు వెళ్ళిపోతూ ఉంటే రామరాజు గారు మీకోసమే నేను వస్తున్నాను అని సేటు అయితే రామరాజుని ఆపుతాడు. ఏంటి సేటు, నా గురించి రావస్తున్నారా? ఎందుకని, నాతో ఏమన్నా పనుందా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక సేటు అయితే, నీతో చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్పాలని నేను తిరుగుతున్నాను రామరాజు, కానీ మీ పెద్దబ్బాయి ఆ విషయం చెప్పకుండా నన్ను ఆపుతున్నాడు. మీ పెద్దబ్బాయి నన్ను నిలువెల్లా మోసం చేశాడు అని అంటూ ఉంటాడు సేటు అయితే. ఇక సేటు అలా మాట్లాడగానే అప్పుడే రామరాజు షాక్ అయిపోతూ, మా పెద్దబ్బాయి చందు మిమ్మల్ని మోసం చేయడం ఏంటి? మా పెద్దోడు మోసం చేసేవాడు కాదు, ఎందుకంత మాట అంటున్నారు? మా కుటుంబం ఒకరికి సహాయం చేస్తుంది తప్ప మోసం చేయదు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. నేను అలాగే అనుకున్నాను, కానీ మీ పెద్దబ్బాయి మాటలకి మోసపోయాను. నువ్వు నీ పెంపకం, నీ పద్ధతులు ఏవి కూడా మోసం చేయరని ఇప్పటి వరకు కూడా నేను అనుకుంటూ వచ్చాను. కానీ మీ పెద్దబ్బాయి మోసం చేశాడు. నా దగ్గర పెళ్ళికని చెప్పి పెళ్ళికి ముందు 10 లక్షలు అప్పు తీసుకున్నాడు. అది నీకు చెప్పొద్దని చెప్పాడు. ఆ రోజు నువ్వు పెళ్లి శుభలేఖ ఇవ్వడానికి వచ్చినప్పుడు మీ పెద్దబ్బాయి లోనే ఉన్నాడు. 10 లక్షలు ఇవ్వమని 10 రోజుల్లో వడ్డీతో సహా ఇచ్చేస్తానని చెప్పి నన్ను బ్రతిమిలాడాడు. అప్పటికి నీకు చెప్పి ఆ డబ్బులు ఇస్తానని చెప్పాను. మా నాన్నకి ఏమాత్రం తెలియకూడదు, పెళ్ళికి నాకు ఖర్చులున్నాయంటూ నన్ను బ్రతిమిలాడాడు. సరే, రామరాజు కొడుకు మోసం చేయడం, ఆయన రక్తంలో మోసం చేయడం అంటూ ఉండదులే అని నేను కూడా నమ్మి ఆ 10 లక్షలు ఇచ్చాను. 10 రోజులు పూర్తయింది. సర్లే పెళ్ళయింది కదా అని 20 రోజుల తర్వాత నేను మళ్ళీ ఇంకా ఇవ్వడం లేదని నీ కొడుకు దగ్గరికి వెళ్ళాను. తను 20 రోజులు మళ్ళీ గడువు పెట్టాడు. మళ్ళీ 20 రోజుల తర్వాత వెళ్తే ఒక చెక్ ఇచ్చాడు. అసలు ఆ చెక్కు పనిచేయని చెక్కు, డూప్లికేట్ చెక్ ఇచ్చి నన్ను మోసం చేశాడు. డూప్లికేట్ చెక్ ఇచ్చావేంటి అని మీ ఇంటికి నిలదీయడానికి వచ్చినప్పుడు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడాడు మా నాన్నకి చెప్పొద్దని. సరే అని చెప్పి ఒప్పుకొని 24 గంటల్లో డబ్బు కట్టమని చెప్పాను. ఇప్పటికీ కూడా నాకొక్క రూపాయి కూడా ఇవ్వలేదు. పైగా ఫోన్ చేస్తుంటే ఫోను లిఫ్ట్ చేయడం లేదు. రామరాజు గారు, మరి ఏంటి నా డబ్బుల విషయం అని అంటూ ఇక రామరాజుకి జరిగిందంతా చెప్పి షాక్ ఇస్తాడు సేటు అయితే. అప్పుడే ఇక ఆ మాటలు విని ఒక్కసారే రామరాజు షాక్ అయిపోతూ, సేటు, నీ డబ్బులకి ఎటువంటి భయం లేదు, నాది పూచి, ఆ డబ్బులు వివరం కనుక్కొని నీకు నేనిస్తాను, నేను హామీ ఇస్తున్నాను కదా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇంకా సరే రామరాజు, నీ మాట మీద నమ్మకంతోనే నేనిక నీ కొడుకుని అడగను డబ్బులు అని అంటూ వెళ్ళిపోతాడు సేటు అయితే. అసలు పెద్దోడు నాకు తెలియకుండా 10 లక్షలు సేటు దగ్గర అప్పెందుకు చేశాడు? పైగా నకిలీ చెక్కిచ్చి ఎందుకు మోసం చేయాలనుకున్నాడు? ఇంతలా ప్రవర్తిస్తాడా అని అనుకుంటూ అప్పుడే ఇంకా వెంటనే రామరాజు చాలా కోపంగా ఇంటికైతే బయలుదేరుతాడు. తరువాత ఇక సేటు ఫోన్ చేయడం ఆపేశాడని తెలుసుకుని చందు అయితే, ఇదేంటి నేను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని మా నాన్నకు కానీ చెప్పడానికి సేటు ఇంటికి కానీ రావడం లేదు కదా, ఇప్పుడు ఏం చేయాలి? సేటుకి నేనే ఇంటికి వస్తున్నానని చెప్తాను, డబ్బులు తీసుకొస్తున్నానేమో అని అక్కడే ఆగిపోతాడు అని అనుకొని చందు మళ్ళీ సేటుకైతే ఫోన్ చేస్తాడు. ఇక సేటుకి ఫోన్ చేయడంతో అప్పుడే సేటు అయితే, ఏంటయ్యా ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదు, మోసం చేయాలని చూస్తున్నావా అని సేటు అడుగుతుంటే, మోసం చెయ్యాలని కాదు సేటు, సైలెంట్లో ఉంది చూసుకోలేదు ఫోను, నీ దగ్గరికి నేను బయలుదేరాను అని అంటూ ఉంటే, ఇక నువ్వు నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, నేను నీ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్వు నా దగ్గర తీసుకున్న డబ్బుల గురించి నేను మీ నాన్నకి చెప్పేశాను, ఇప్పుడే రోడ్డు మీద కనిపిస్తే చెప్పేశాను అని సేటు అయితే చెప్పడంతో ఒకేసారి చందు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక సేటు వెంటనే ఫోన్ పెట్టేస్తాడు. నాన్నకి ఈ విషయం తెలిసిపోయింది అంటే ఇప్పుడు నాన్న నన్ను ఒక ద్రోహం చేసిన వాళ్ళలాగా, మోసం చేసిన వాళ్ళలాగా, నమ్మక ద్రోహం చేసిన వాళ్ళలాగా చూస్తాడు. నాన్న నన్ను అలా చూస్తుంటే నేను తట్టుకోలేను. ఎందుకంటే నాన్న కోసం ప్రేమించిన అమ్మాయిని వదిలేసుకున్నాను. నాన్న సంతోషం కోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉంటాను. కానీ నాన్నని మోసం చేశానని నాన్న నా గురించి బాధపడితే నేను అసలు తట్టుకోలేను. అందుకని ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తాడు. ఇక ఆలోచించి ఒక లెటర్ అయితే రాస్తాడు. నాన్న, ఇదంతా నేను కావాలని చెయ్యలేదు, అప్పుడు పరిస్థితి నన్ను అలా చేయించిందని వల్లి వాళ్ళే అప్పు చేయమన్నారని చెప్పి మొత్తం కూడా లెటర్లు అయితే రాస్తాడు. రాసిన తర్వాత అక్కడే ఉన్న స్లీపింగ్ ట్యాబ్లెట్స్లన్నీ కూడా తను వేసేసుకుంటాడు. అలా వేసేసుకొని స్పృహ తప్పి ఉంటాడు చందు అయితే. రే పెద్దోడా ఎక్కడున్నావు అని అంటూ గట్టిగా పిలుస్తాడు రామరాజు. అప్పుడే ఇంకా రామరాజు తలుపు ఓపెన్ చేసి గదిలోకి వెళ్ళంగానే చందు అయితే కింద పడిపోయి పక్కనే లెటర్ రాసి ఉంటుంది. ఆ లెటర్ చదివి షాక్ అయిపోతూ ఉంటాడు రామరాజు అయితే. నన్ను క్షమించండి నాన్న, తప్పనిసరి పరిస్థితుల్లో అప్పుడు ఇలా చేయాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు.
చందు అయితే లెటర్లో రాస్తాడు. అప్పుడే ఇంకా ఆ లెటర్ చదివి ఒక్కసారి షాక్ అయిపోతూ రామరాజు చందుని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.